ఈ ప్రభుత్వం చేస్తాడని ఏదైతే ఆలోచన ఉందో ప్రత్యేకంగా
ఇక్కడ ఇక్కడ అసలు ఊరుకోట్లే.
సార్ అసలు ఎక్కడ ఏమి ప్లేస్ ఆల్రెడీ మీ ఫాలో అప్ చేసి.
ఇంటర్మీడియట్ చదివే విద్యార్థిని విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని మా ప్రీతమ నాయకుడు విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారి నేతృత్వంలో ప్రారంభించబడింది. ఈ పథకం ద్వారా కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకి ఈ వసతి మధ్యాహ్న భోజనం అందుతుందని చెప్పేసి దీనికోసం దాదాపు 133 కోట్ల రూపాయలని కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఈ మధ్యాహ్న భోజన పథకం అనే కార్యక్రమాన్ని 1984లో ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నేతృత్వంలో ప్రారంభించబడింది. ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకంగా 2018లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకి మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభించడం జరిగింది. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని రద్దు చేసేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. మళ్ళీ ఏ పేద విద్యార్థి కూడా తన తల్లిదండ్రుల ఆర్థిక సమస్యలు కానివ్వండి, లేకపోతే కొన్ని కుటుంబపరమైన ఇబ్బందుల మూలంగా కానివ్వండి, మధ్యలో డ్రాప్ అవుట్స్ కాకూడదు, చదువు నుంచి నిష్క్రమించకూడదు, వాళ్ళు చక్కగా చదువుకోవాలి, ఎటువంటి మానసిక ఆందోళన లేకుండా చదువుకోవాలి, వాళ్ళు పూర్తిగా చదువు మీదే దృష్టి కేంద్రీకరించి మంచి మార్కులు సాధించి వారికి ఒక మంచి భవిష్యత్తు ఏర్పడిన లక్ష్యంతో ఈ ప్రభుత్వం విద్యారంగంలో అనేక మార్పులు తీసుకురావడమే కాకుండా విద్యార్థిని విద్యార్థులకి సహకరించేందుకు అనేక పథకాలు తీసుకొస్తుందని చెప్పేసి కూడా మనం చేస్తాము. మరి మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఎడ్యుకేషన్ రంగంలో అనేక మార్పులు తీసుకురావాలి, అంగన్వాడీకి అదేవిధంగా ప్రాథమిక విద్యకి ఒక ఇంటిగ్రేషన్, అనుసంధానం, ప్రాథమిక విద్యకి హై స్కూల్కి ఒక ఇంటిగ్రేషన్, అట్లా తర్వాత ఇంటర్మీడియట్కి హై స్కూల్కి ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఈ చదువుల్ని ముందుకు తీసుకువెళ్ళాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందించాలి, మాతృభాషలో వాళ్ళందరికీ కూడా మంచి ప్రావీణ్యాన్ని, స్కిల్స్ని అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది. అంతేకాకుండా చదువు ఒక్కటే సరిపోదు, చదువుతో పాటు జీవితంలో స్థిరపడటానికి నైపుణ్యాలు కూడా కావాలి వారి వారికి ఇంట్రెస్ట్ ఉన్న రంగాల్లో అనే ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ హబ్, స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేయడానికి కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. తద్వారా పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి పెద్ద ఎత్తున వస్తున్నారో వారందరికీ కూడా హ్యూమన్ రిసోర్స్, మానవ వనరులు, నైపుణ్యం కలిగిన మానవ వనరులు అందుబాటులోకి ఉంటే ఎక్కువ మంది పెట్టుబడిదారులు ఇక్కడికి వస్తారు. తద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే లక్ష్యంతో మరి ఈరోజు ఆయన ప్రణాళికలు రచిస్తున్నారని చెప్పేసి కూడా మనం చేస్తూ, మరి ఈ కాలేజీలో కూడా మంచి రిజల్ట్స్ సాధిస్తూ ఉన్నారు. మరి కాలేజీ సిబ్బంది కష్టపడి పిల్లలకి మంచి మార్కులు వచ్చే విధంగా, మంచి నడవడి అలవాటు పడే విధంగా మరి వాళ్ళు అన్నీ చక్కగా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నేను అభినందిస్తూ ఉన్నాను. నేను ఈ స్కూల్కి కానివ్వండి, మన నియోజకవర్గంలో ఇప్పటికే 1.5 కోటితో నూజివీడు టౌన్లోనే 1,15 కోటితో మరి అదనపు వసతులు ఏర్పాటు చేయడానికి శాంక్షన్ చేసాం. పనులు కూడా ప్రారంభించబోతున్నాం అని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ స్కూల్లో కూడా, ఈ కాలేజీలో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తానికి నేను కృషి చేసి అదనపు తరగతులు కావాలన్నారు. తప్పకుండా వాటికి కూడా కావాల్సిన నిధుల్ని నేను ఏర్పాటు చేస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనవి చేస్తూ, ఈ నూజివీడు నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో మేమంతా కూడా కలిసి మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పేసి మనం చేస్తాము. ఇప్పటికే నవోదయ కేంద్రం కూడా ఇక్కడ శాంక్షన్ కేంద్ర ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం మోదీ గారి నాయకత్వంలో
కేంద్రీయ విద్యాలయం సార్, కేంద్రీయ విద్యాలయ.
కేంద్రీయ విద్యాలయం మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన నూజివీడికి శాంక్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి హాస్పిటల్ కూడా ఈఎస్ఐ హాస్పిటల్గా మార్చడానికి అవకాశం ఉందేమని చెప్పేసి కూడా నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే 100 బెడ్ హాస్పిటల్ ఉంది, ఇంకా ఫర్దర్గా ఇంకా అదనంగా 200 పడకలు వసతి ఆల్రెడీ బిల్డింగ్ ఏర్పాటైంది, పడకలు కూడా వచ్చినాయి. ఈఎస్ఐ కనుక ఇచ్చినట్లయితే మెరుగైన వైద్య సేవలు మరి ఇక్కడ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి వస్తాయని నేను.